హలో my besties, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ గురించి, 3rd పార్టీ వారి గురించి అసలు మీ పర్సన్ ఉద్దేశాలు, ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. అండ్ అలానే ఈ 3rd పార్టీ వారు కూడా మీ గురించి అసలు ఏం మాట్లాడుతున్నారు, ఏమంటున్నారు, దీనికి సంబంధించి కూడా ఈరోజు రీడింగ్. అంటే ఈ 3rd పార్టీ మీ పర్సన్ని ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, అంటే ఈ 3rd పార్టీ వారి ఆధీనంలోనే మీ పార్ట్నర్ ఉన్నారా, మీ పార్ట్నర్ ఈ 3rd పార్టీ వారి మాటలు వింటూనే ఉంటున్నారా, అలానే ఈ 3rd పార్టీ వారు కూడా అసలు మీ గురించి కూడా అసలు ఏమంటున్నారు, ఏమనుకుంటున్నారు, అండ్ ఇక్కడ ఈ 3rd పార్టీ వారితోటి ఉన్న మీ పర్సన్ కూడా మీ గురించి, ఈ 3rd పార్టీ వారి గురించి ఏమంటున్నారు, ఏమనుకుంటున్నారు, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. మీ పర్సన్ ఏంటి, ఈ 3rd పార్టీ వారు ఏంటి, అసలు మీ గురించి ఏమంటున్నారు, ఏం మాట్లాడుతున్నారో ఈరోజు రీడింగ్లో అయితే చూద్దామండి. ఈ ఎనర్జీస్ అన్నవి షఫల్స్ చేసి స్ప్రెడ్ చేసి ఎనర్జీస్ అయితే రీడ్ చేయడం అయితే జరుగుతుంది. యూనివర్స్ చూసే వ్యూవర్స్ వారి పర్సన్ అయినా వీరి గురించి అండ్ 3rd పార్టీ వారి గురించి అసలు ఏం అంటున్నారు, ఎవరికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారని, అండ్ ఈ పర్సన్కి ఎవరు ఎక్కువ అవుతున్నారు, చూసే వ్యూవరా లేదంటే 3rd పార్టీ వారా, ఈ 3rd పార్టీ వారు కూడా ఈ పర్సన్ని ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, ఏ విధంగా వారిని కంట్రోల్ చేస్తున్నారు, అసలు ఈ 3rd పార్టీ ఉద్దేశాలేంటి, అలానే ఈ 3rd పార్టీ వారు కూడా చూసే వ్యూవర్స్ గురించి ఏం మాట్లాడుతున్నారు, ఈ ప్రశ్నలన్నింటికి మీరు ఇచ్చే సమాధానం. నైన్ ఆఫ్ పెంటికల్స్ అయితే వచ్చిందండి. ఇది బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీలో తీసుకుందాం. నైన్ ఆఫ్ పెంటికల్స్ ఏంటి అంటే, ఇప్పుడు చూడండి, డబ్బుంటేనే మాటలు ఉంటాయి, అందం ఉంటేనే మాటలు ఉంటాయి. ఇవి ఈ రోజుల్లో మంచి మర్యాద ఏమీ ఉండట్లేదు కదా. అసలు మీ పర్సను ఎంత మంచి తెలుసు, ఈ 3rd పార్టీ వారికి ఎన్ని మర్యాదలు తెలుసు, అసలు మీ విలువ అన్నది ఈ పర్సన్కైనా 3rd పార్టీ వారికైనా తెలుస్తుందా లేదా, అసలు ఎనర్జీ ఇది అన్నమాట. నైన్ ఆఫ్ పెంటికల్స్ ఏంటి అంటే ఒక విలువ, ఒక డబ్బు, ఒక అందం, స్టేటస్, అన్ని ఎనర్జీస్ కలిపితే ఇదన్నమాట నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే.
ఇప్పుడు ఈ మొదటి ఎనర్జీ, రెండో ఎనర్జీ, మూడో ఎనర్జీ, ఇవి మూడు భాగాలుగా తీసాం కదా. ఇప్పుడు ఈ ఎనర్జీ వచ్చేసి మీ పర్సన్ ఎనర్జీ. ఇప్పుడు మీ పర్సను మీ గురించి ఏమంటున్నారు, ఈ 3rd పార్టీ వారి గురించి కూడా ఏం మాట్లాడుతున్నారో చూద్దామండి. అలానే ఈ 3rd పార్టీ వారు కూడా మీ పర్సన్ ఏమంటున్నారు అంటే మీ గురించి ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అండ్ అలానే మీరేమో మీ పర్సన్ మారతారా లేదా అండ్ ఈ 3rd పార్టీ వారు దూరం అవుతారా లేదా అని ఈ ఎనర్జీ అయితే చూద్దాం. ఓకే, ఫస్ట్ మనం మీ పర్సన్ ఎనర్జీస్ అయితే చూద్దాం. ముందుగా మీ గురించి, ఈ 3rd పార్టీ వారి గురించి ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఈ కార్డ్స్ ఈ విధంగా ఉన్నాయి కదా. యూనివర్స్ చూసే వ్యూవర్స్ గురించి, 3rd పార్టీ వారి గురించి ఈ పర్సను, ఈ వ్యక్తి ఏం మాట్లాడుతున్నారు, ఏమనుకుంటున్నారు, ఎవరు ఎక్కువ అవుతున్నారు, చూసే వ్యూవరా 3rd పార్టీ వారా, మీరు ఇచ్చే సమాధానాలు, అసలు మీ గురించి ఏం మాట్లాడుతున్నారు. క్వీన్ ఆఫ్ కప్స్ అయితే వచ్చింది, ఇది మీ గురించి. అండ్ 3rd పార్టీ వారి గురించి, 3rd పార్టీ వారి గురించి ఏం మాట్లాడుతున్నారు, 3rd పార్టీ వారు ఎలాంటి వారు, 3rd పార్టీ వారు ఎక్కువ, మీరు ఎక్కువ. మీరైతే మీ గురించి ఆలోచిస్తున్నారండి, మరి 3rd పార్టీ వారి గురించి కూడా మాట్లాడాలి. యూనివర్స్ 3rd పార్టీ వారి విషయంలో ఏమంటున్నారు? The fool energy, bottom of deck వచ్చి the moon and ఇది the devil, ఇది సిక్స్ ఆఫ్ పెంటికల్స్. మీ గురించి మాట్లాడుతుంటే మీతో మాట్లాడకపోయినా సరే వారి మనసులో మీ మీద ఎమోషన్ అనేది ఉందండి. ఎమోషన్ అంటే మీరు మంచి వాళ్ళే, కొంచెం తింగరతనం ఎక్కువ, మంచితనం ఎక్కువ, మీకు వారంటే ఇష్టం. కానీ వారు ఎప్పుడూ మిమ్మల్ని బాధ పెట్టేలాగా మాట్లాడినా సరే మీరు ఎప్పుడూ వారికి కౌంటర్ వేయటం అంటే ఎదురు చెప్పి మాట్లాడడం అలా ఉండేది కాదు. వీరి ఇష్ట ఇష్టాల ప్రకారమే మీరు నడిచారు కానీ మీ ఇష్ట ప్రకారంగా వీరు ఉండాలని ఎప్పుడూ మీరు అనుకోలేదండి. మీరు ఏంటి వీరిని అర్థం చేసుకుంటే చాలు, ఎందుకు ఇన్ని రోజులు ఇలాగా ప్రవర్తించడం, వీరిలో అసలు మార్పు వస్తుందా లేదా అని మీరు బాధపడుతూనే ఉంటున్నారు. అండ్ మీ పర్సను మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారా లేదా అంటే మీ మీద కొంచెం జాలి అనేది ఉందండి, ఎమోషన్ అయితే ఉంది. మిమ్మల్ని తలుచుకున్నా కొంచెం బాధపడతారు. అంటే మీ విషయంలో అసలు ఇలా చేయటం కరెక్టేనా, మిమ్మల్ని బాధ పెట్టడం ఎంతవరకు కరెక్టు, అండ్ అలానే మీరు వారి గురించి ఆలోచిస్తారని తెలుసు, కానీ మీ పర్సన్, ఈ వ్యక్తి మిమ్మల్ని ఎప్పుడు పట్టించుకోరు. మీరు ఇచ్చే విలువ విలువ ముందు వీరనే మాటలు చాలా ఎక్కువైపోయాయండి. మీరేమో వీరి గౌరవం నిలబెట్టాలనుకుంటున్నారని, అంటే వీరేమో మిమ్మల్ని ఎప్పుడు బాధ పెడుతూనే ఉంటున్నారని ఫీల్ అవుతున్నారు. The moon ఏంటంటే ఈ పర్సన్ మనసులో ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తూనే ఉంటారు. ఎప్పుడు మనసులో మీ గురించి ఆలోచిస్తూనే ఉంటారు, మీతో మాట్లాడుతూనే ఉంటారంట. కానీ ఎదురుపడి మాట్లాడాలనుకున్నా అక్కడ చుట్టూ ఉన్న పరిస్థితులు వేరు. మీకు సంబంధించిన డ్రీమ్స్ వచ్చినా భయపడతారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎక్కువ వీరికి మీ మీద ఎటువంటి నెగిటివ్ ఆలోచనలు అయితే లేవు. అంటే మీ మీద చెడ్డ అభిప్రాయాలు కానీ అండ్ మీ మీద లేనిపోని అనుమానాలు కానీ ఇవేమీ లేవు. మంచి అభిప్రాయాలు ఉన్నాయండి, మంచి ఉద్దేశాలే ఉన్నాయి. క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే ఎప్పుడూ కూడా మీ గురించి ఆలోచించినా సరే బాధపడతారు. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, తిన్నారా, ఉన్నారా, మీ పరిస్థితులు బాగోకపోయినా సరే బాధపడతారు. అండ్ ఇక్కడ ఏంటంటే మీ మీద కొంచెం జాలన్నది ఉందండి. మీతో మాట్లాడాలనుకున్నా మాట్లాడలేరేమో, కానీ మీతో మాట్లాడిన మాటలు వారికి గుర్తొస్తూనే ఉంటాయి. ఏదో ఒక రోజు మీతో మాట్లాడాలని అయితే చూస్తున్నారు. మేబీ మీకు మీ పర్సన్కి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయ్యి ఉండొచ్చు. మీతో మాట్లాడి చాలా రోజులైంది. మీరు కూడా మెసేజ్ కానీ ఫోన్ కానీ చేస్తూ ఉండేవారు, కానీ వీరు ఎప్పుడు పట్టించుకునేవారు కాదండి. ఇప్పుడు ఈ పర్సన్కి మీకు చాలా కనెక్ట్ అవుతూ ఉన్నారు. మీరు ఇంకా ఫోన్ చేయటం, మెసేజ్ చేయటం మానేశాక బాధపడుతున్నారు. మీరు ఏమైపోయారు, ఎలా ఉన్నారు, ఇలా మీ పిక్స్ చూస్తున్నారు, సోషల్ మీడియాలో ఏం పోస్ట్ చేస్తున్నారో చూస్తున్నారు. మీకు సంబంధించిన డ్రీమ్స్ కూడా ఈ మధ్యన రావటం అయితే జరిగింది. మీ గురించి ఇలా మాట్లాడుతున్నారండి. మీ మీద ఎటువంటి దురుద్దేశాలు లేవు. కొంచెం ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నారు. మీరు మంచి వాళ్ళు అన్నట్టుగానే ఫీల్ అవుతున్నారు. మీకు కాంటాక్ట్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. మీ నుండి ఎప్పుడైతే మెసేజ్ ఫోన్లు రావటం మానేశాయో మీరు అసలు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి అనుకున్నట్టు అంటున్నారు. అండ్ 3rd పార్టీ వారి గురించి మాట్లాడితే the fool energy. ఇప్పుడు ఈ 3rd పార్టీ వారి మీద ఉద్దేశాలు ఏంటంటే వీరు చెప్పే ప్రకారం నడవాల్సి వస్తుంది. ఒక టాక్సిక్లా బిహేవ్ చేయటం అండి. అంటే వీరి కొంచెం ఎలా ఉంటుందంటే వీళ్ళ మైండ్ సెట్ 3rd పార్టీ వారి మీద ఉద్దేశాలు ఏంటి అంటే చిరాకు తెప్పించేలా ఉన్నారు. ఈ 3rd పార్టీ వారు చాలా చిరాకు తెప్పించేలా ఉన్నారండి. వీరి మీద టాక్సిక్, ఈ థర్డ్ పార్టీలో టాక్సిక్ బిహేవియర్ అయితే ఉంది. టాక్సిక్ బిహేవియర్ ఏంటంటే ఒకటి మాట్లాడితే ఇంకొక సమాధానం అయితే రావటం. అంటే ఎరుసు మాటలు అంటారు కదా, నిదానంగా మాట్లాడినా కోపంగా మాట్లాడడం, అనుమానించేలా మాట్లాడడం, కంట్రోలింగ్గా మాట్లాడడం, మొండితనంగా ఉండటం. అంటే మీ పర్సను ఒకవేళ మొండితనంగా ఏదైనా పనులు చేసినా సరే అడ్డు చెప్పి బ్లాక్మెయిల్ చేసి బెదిరించడం, తిట్టడం, కొట్టడం ఇంతవరకు వెళ్తున్నాయండి. ఇక్కడ 3rd పార్టీ వారి మీద ఉద్దేశాలు ఏంటంటే కొంచెం మన ద్వేషం పెంచుకుంటున్నారు, వీరి మీద ఇంట్రెస్ట్ ఏమీ కాదు. అండ్ ఇంకో విషయం ఏమిటంటే వీళ్ళ మధ్య ఉండే ఫిజికల్ బాండింగ్ కాస్త స్ట్రాంగ్గా ఉందని మీరైతే అనుకుంటున్నారు. ఇక్కడ స్ట్రాంగ్ ఫీలింగ్స్ కన్నా ఏమంటారు, పగ ద్వేషాలు పెంచుకోవడం, అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలు వేసుకోవటం. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే మీకు ఎలా చెప్పాలి, తిట్టుకుంటారంటారు కదా, అవి అలా అన్నమాట. ఎక్కువ ఈ 3rd పార్టీ వారు మీ ఈ పర్సన్ని కంట్రోలింగ్గా మాట్లాడడం, అంటే వీరితో మాట్లాడకూడదు, ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా అదొక అనుమానం, అంటే ఒక విధమైన మెంటల్ టార్చర్ అండి. వీళ్ళ ప్రతి అడుగు, అంటే మీ పర్సన్ ప్రతి అడుగు వీళ్ళు గమనిస్తూనే ఉంటున్నారు. అంటే మీ పర్సన్ లైఫ్ వారి చేతుల్లో అయితే లేదు, అంటే ఇంకా చుట్టూ తిరుగుతూ ఉంటారంటారు కదా, ఒక విధమైన సైకో సాడిస్టులా పర్సన్లా ఉన్నారని ఈ 3rd పార్టీ వారు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. వీరి మీద ఉద్దేశాలు కాదండి, చికాకు చిరాకుగా ఉన్నట్టున్నారు. అంటే ఈ చిక్కుకుపోయాం, ఈ 3rd పార్టీ వారు కంట్రోల్ చేయడం కానీ చిక్కుకోవడం కానీ ఇలా అనిపిస్తుంది మీ పర్సన్కి. ఈ 3rd పార్టీ వారి బిహేవియర్ కూడా మంచిది కాదన్నట్టుగా చెప్తున్నారు. అంటే వీళ్ళకి కొంచెం ఎదుటి వాళ్ళు పడి ఏడవటం గోల ఎక్కువ అండి, గోల ఎక్కువ చేస్తారు, ఈర్ష్య అనమాట. ఒకరిని చూసి వారవలేనితనం, ప్రతిదానికి కయ్యానికి కాలు దువ్వటం అనమాట. ఇంకా మంచి చెడ్డ అనేది ఉండదు, మూర్ఖత్వంగా మాట్లాడతారు, మూర్ఖత్వం నిర్ణయాలతో జీవితాలు నాశనం చేస్తారు. అలాంటి పర్సన్ ఈ 3rd పార్టీ వారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. నెక్స్ట్ ఈ 3rd పార్టీ వారు మీ గురించి ఏం మాట్లాడుతున్నారు, మీ పర్సన్ గురించి ఏం మాట్లాడుతున్నారు చూద్దాం. ముందుగా మీ ఎనర్జీ అండ్ నెక్స్ట్ మీ పర్సన్ ఎనర్జీ. యూనివర్స్, ఈ 3rd పార్టీ వారు చూసే వ్యూవర్ గురించి అండ్ ఈ వ్యక్తి గురించి ఏం మాట్లాడుతున్నారు? మీ గురించి ఏం మాట్లాడుతున్నారు? Two of Pentacles.
మీ పర్సన్ గురించేమో 7 ఆఫ్ పెంటికల్స్, ఇదిగోండి 5 ఆఫ్ పెంటికల్స్. అనుమానం పెంచేసుకున్నారండి 3rd పార్టీ వారు. ఇంకా చెప్పాలంటే మీ వ్యక్తి వీరు వాళ్ళు అనుకుంటున్నారు, వీరు సొంతం అనుకుంటున్నారు. ఇక్కడ 3rd పార్టీ వారు ఏం మాట్లాడుతున్నారు? ఈ వ్యక్తి మీ లైఫ్లోనే ఉన్నారు, వీరేదో మీకు అమౌంట్ ఇచ్చేస్తున్నారేమో అన్న ఫీల్ అయితే ఉంటున్నారు. ఇది మీకు సంబంధించిందనమాట. అంటే మీరేదో ఈ పర్సన్ నుండి ఏదో హెల్ప్ అడుగుతున్నారని, అండ్ ఈ పర్సన్ కూడా మీకు ఏదో అమౌంట్ ఇచ్చేస్తున్నారని, మీ లైఫ్లో అసలు మీకు తింటాకి ఉండటానికి కూడా ఏమీ లేదు, ఈ పర్సన్ ఏదో మీకు హెల్ప్ చేస్తున్నట్టు, మీకు సపోర్ట్ చేస్తున్నట్టు ఈ 3rd పార్టీ వారైతే మాట్లాడుతున్నారు. అండ్ ఇప్పుడు ఈ 3rd పార్టీ వారు మీ మీద నిందలు అయితే వేస్తున్నారండి. అంటే మీ పడి ఏడుస్తున్నారు. అండ్ ఇంకో విధంగా చెప్పాలి అంటే మీ లైఫ్ చూసి, మీ కెరియర్ చూసి, అండ్ మీ జీవితం లైఫ్ స్టైల్ చూసి వీరేదో మీకు ఏదో చేస్తున్నట్టు ఫీల్ అయిపోతున్నారు. 5 ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే మీ పడి ఏడుస్తున్నారండి. ఇంకా చెప్పాలంటే మీ జీవితం ఇలా ఉంది అని కానీ, అంటే మీ లైఫ్లో 2 ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఏంటంటే ఫైనాన్షియల్గా చూడ్డానికి బాగున్నట్టు అనిపిస్తుంది, మీకు ఏమీ లేకపోయినా సరే ఇంత లైఫ్ స్టైల్ ఎలా ఉంది, వీరేదో హెల్ప్ చేస్తున్నారు అన్నట్టుగా ఈ 3rd పార్టీ వారైతే మాట్లాడుతున్నారు. అంటే ఇప్పుడు మీ లైఫ్లో ఇలా ఉండటం నచ్చలేదు, మీ లైఫ్ ఇలా ఉండేది కదా, ఇలా ఫైనాన్షియల్గా అబండెన్స్ అనేది కనిపిస్తుంది వారు చూడ్డానికి. అంటే మీ లైఫ్లో మీకు చాలా సమస్యలు ఉంటాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంటుంది, లైఫ్లో ఇలాగే ఉండాలని ఏమీ లేదు కదా, మీరు ధైర్యంగా బ్రతుకుతున్నారు, మీరు ఇండిపెండెంట్గానే ఉండాలనుకుంటున్నారు కానీ డిపెండ్గా ఉండాలైతే అనుకోవట్లేదు. మీ లైఫ్ స్టైల్ చూసి మీకు ఏదో పెట్టేస్తున్నారు, వాళ్ళు ఏదో హెల్ప్ చేసేస్తున్నారు, తోడేస్తున్నారు అన్నట్టుగా వీరేదో ఫీల్ అయిపోతున్నారండి. మీరు ఈ రీడింగ్ అనేది ఏ విధంగా రిలేటెడ్గా తీసుకుంటారో తీసుకోండి, రీజన్ అవుట్ అవుతుంది. అండ్ ఈ పర్సన్ గురించి మాట్లాడుతుంటే ఈ 3rd పార్టీ వారు ఈ పర్సన్ గురించి ఏం మాట్లాడుతున్నారు? ఈ 3rd పార్టీ వారికి ఇక్కడి నుంచి ఏమీ అమౌంట్ రావట్లేదు. అంటే ఈ వ్యక్తి కూడా వీరికి డబ్బులు ఇవ్వటం కానీ, అండ్ పట్టించుకోకపోవటం కానీ, బాధ్యతలు పట్టించుకోవట్లేదు, వీరిని పట్టించుకోవట్లేదు. అంటే ఇక్కడ అమౌంట్ ఇచ్చేది వేరే వాళ్ళకి ఇచ్చేయటం కానీ, వేరే వారిని చూసుకోవటం కానీ, వీళ్ళు పట్టించుకోకపోవడం కానీ ఇలాగా మాట్లాడుతున్నారు. అంటే ఈ వ్యక్తి లైఫ్లో వేరే వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు, వీరిని పట్టించుకోవట్లేదు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు ఈ 3rd పార్టీ వారు. అంటే ఈ వ్యక్తి మీ పర్సన్ అనుకోండి, మీ పర్సను మిమ్మల్నే చూస్తున్నారు, వీరినైతే పట్టించుకోవట్లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అంటే ఇప్పుడు మీతో మాట్లాడినా మాట్లాడకపోయినా సరే మీతో ఉన్నట్టే వాళ్ళు ఊహించుకుంటున్నారండి, మీకు ఏదో తోడు పెట్టేసినట్టుగా మాట్లాడుతున్నారు. అండ్ ఈ వ్యక్తి కూడా ఈ 3rd పార్టీ వారితోటి అంత మంచిగా అయితే లేరు. ఒక విధంగా చెప్పాలంటే మీ పడి ఏడుస్తున్నారు, ఇక్కడ ఈ వ్యక్తిని అనుమానిస్తున్నారు అనమాట. 2 ఆఫ్ వ్యాన్స్ ఏంటంటే వీళ్ళు ఇప్పుడు ఏదో చేయాలని అయితే అనుకుంటున్నారు. ఒక నిర్ణయంతో మీ పర్సన్ని స్టక్ చేయాలని అనుకుంటున్నారు. ఫ్యూచర్ అంటే ఈ వ్యక్తిని ఫ్యూచర్ ప్లాన్ చేస్తున్నారండి. అంటే మీ లైఫ్లోకి రానివ్వకుండా వీరిని వేరే దారిలోకి తీసుకువెళ్ళాలని అయితే అనుకుంటున్నారు. మేబీ ఒక ప్లేస్ నుండి వేరే ప్లేస్లోకి చేంజ్ చేయటం, మేబీ వేరే దేశాలకు పంపించేయటం కానీ, లేదంటే వేరే ఊరికి పంపించేయటం కానీ, సంథింగ్ ఇక్కడ మీ నుండి దూరం చేయాలని అయితే అనుకుంటున్నారు. అంటే ఇంకో విషయం ఇంకో విధంగా చెప్పాలి అంటే మీ నుండి దూరం చేయటానికి మేబీ ఒక ప్లేస్ నుండి వేరే ప్లేస్కి చేంజ్ చేయడం కానీ, వేరే వారికి మ్యారేజ్ చేసేయడం కానీ, సంథింగ్ ఏదో ప్లానింగ్స్ అయితే ఉన్నాయండి. మీ పర్సన్ గురించి ఈ 3rd పార్టీ వారు వేసే ప్లాన్స్ ఇవి. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, 3 ఆఫ్ సోర్స్ ఎనర్జీ ఏంటంటే ఈ పర్సను ఈ 3rd పార్టీ వారు చాలా ఫీల్ అయిపోతున్నారు. వీళ్ళు మిమ్మల్ని చూసి బాధపడిపోతున్నారు. ఈ వ్యక్తి చేసే పనులకి కొంచెం కోపం అన్నది వస్తుంది. అంటే మీ గురించి బాధపడడం అంటే మీ లైఫ్ స్టైల్ ఇంత బాగుంది కదా అని బాధపడడం, అలాగనే మీ మీద కోపం పెంచుకోవటం, వీరు అనుకున్నది ఒకటి, మీ లైఫ్లో జరిగేది ఒకటి. మిమ్మల్ని చూసి హర్ట్ అవుతున్నారండి. హర్ట్ అవ్వడం అంటే మీరు సంతోషంగా ఉంటే చూడలేకపోతున్నారు, అంటే మీ పడి ఏడుస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ కూడా విసిగిస్తున్నారు. 2 ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ మీ లైఫ్లోనే ఉన్నారు, వీరిని పట్టించుకోవట్లేదు. వీళ్ళు ఒక మనీ మైండెడ్ పర్సన్ అనమాట. వీళ్ళు ఎదురుగా ఎదగటం కానీ, అంటే బాగుంటే వారవలేని తనం, కలిసి ఉంటే సహించలేని తనం, ఈర్ష్య ఎక్కువ అండి. పొసెసివ్నెస్ అంటే ఈర్ష్య ఎక్కువ అనమాట. ఎన్నో ఆలోచనలు అయితే ఉంటాయి. చూడండి, 5 ఆఫ్ హ్యాండ్స్ కూడా ఎనర్జీ అయితే ఉంది. వీళ్ళు ఎక్కువ గొడవ పడాలనుకుంటారండి. మీ పర్సన్తో కూడా గొడవ పడుతున్నారు, మీతో కూడా గొడవ పెట్టుకోవాలని కూడా అనుకుంటున్నారు ఈ 3rd పార్టీ వారు. అంటే మీ మీద అంత కచ్చి ఉంది, మాటల్లో కూడా కచ్చి మాటలు అయితే మాట్లాడుతున్నారు మీ పర్సన్ తోటి. అంటే మిమ్మల్ని ఎంత తక్కువ చేస్తున్నారో మీ పర్సన్ తోటి ఇంకా ఇంకా చెప్పుడు మాటలు ఇవేమి చెప్పినా సరే ఈ పర్సన్ పట్టించుకోవట్లేదు. సైలెంట్గా ఉండడం తప్ప ఈ 3rd పార్టీ వారికి రిప్లై ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే గొడవ పడడం కానీ, గొడవలు పెట్టుకోవడం కానీ, మీ జోలికి రావడం కానీ అసలు ఇష్టం లేదు. మీ పర్సన్ సైలెంట్గా ఉంటున్నారు. కానీ ఇక్కడ 3rd పార్టీ వారు మీ పర్సన్ ప్లానింగ్స్ అయితే వేరేలా ఉన్నాయి. కానీ మీ పర్సన్కి మిమ్మల్ని ఏమైనా అంటే బాధపడుతున్నారండి. అందుకే ఈ ఎనర్జీస్లో కూడా ఉన్నారు. అండ్ మరి మీ గురించి మాట్లాడితే అసలు మీరేమంటున్నారు? ఇక్కడ ఈ కార్డ్స్ రెండు పక్కన ఉంచేస్తున్నాను.
మీరేమంటున్నారు? అసలు మీ పర్సను ఈ 3rd పార్టీ వారితోటే ఉంటున్నారు, ఈ 3rd పార్టీ వారి మాటే వింటున్నారు. మీ బాధ మీది, మీ అనుమానాలు మీయి, మీ ఆలోచనలు మీయి. మరి మీరు అనుకున్నట్టు మీ పర్సన్ కూడా అసలు ఏమంటున్నారో చూద్దాం. మీ అనుమానాలకి మీరు ఎలా రెస్పాండ్ అవుతున్నారో చూద్దాం. ఈ కార్డ్స్ ఇలా ఉన్నాయండి. ఇవి ఇప్పుడు చూద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ మారాలి అనుకుంటున్నారు, వారు కోరుకున్న విధంగా ఈ వ్యక్తి ఉండబోతున్నారా లేదా, మీరు ఇచ్చే సమాధానాలు అసలు ఏంటి? ఈ నైట్ ఆఫ్ పెంటికల్స్ కొంచెం టైం అయితే పడుతుందండి, టైం అనేది పడుతుందంట. మీరే మార్పు అనేది అంత ఈజీ కాదు. ఈ 3rd పార్టీ వారు ఎంత హరస్ చేస్తారో, ఎంత ఇది చేస్తారో. ఏస్ ఆఫ్ పెంటికల్స్, ఎస్ మీరు కోరుకున్నట్టు జరుగుతుంది, మీ కోరిక అయితే నెరవేరుతుందండి. ఇంకే ఏస్ ఆఫ్ సార్ట్స్, ఎవరి నుండి అయితే కాంటాక్ట్ రావాలి, మీతో మాట్లాడాలి, మిమ్మల్ని వచ్చి తీసుకెళ్ళాలి. Wheel of fortune, justice. Okay, ఇక్కడ మీరు కోరుకున్నది జరుగుతుంది. మీరు ఏవో భయాలు పెట్టేసుకున్నారండి. మీ పర్సన్ మారాలనుకుంటున్నారు, మెంటల్ స్ట్రెస్ మీకు చాలా హెడేక్గా ఉన్నట్టుంది, మాటలు పడుతున్నారు, నిందలు మోస్తున్నారు, ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తున్నారు, మెంటల్ స్ట్రెస్ ఎక్కువైపోయింది, పర్సన్ మారాలి, జీవితం అయితే మారుతుందా లేదా, ఈ పర్సన్లో మార్పు వస్తే మీకు అన్నీ ఉన్నట్టే జీవితంలో, ఇంకా ఎన్ని కష్టాలైనా భరిస్తాం, కానీ పర్సన్ మారితే మీకు అన్నీ గెలిచినట్టేనండి, జీవితంలో అన్నీ గెలిచినట్టు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇది మీరు మాట్లాడేది మీ పర్సన్ నిజంగా మారుతారా అంటే ఎస్, ఇక్కడ మీ పర్సను అంటే మీ పర్సన్ బాధ్యత లేకుండా ఎవరో చెప్తే ఖాళీగా కూర్చోవడం కానీ, మీ మాటలు వినకపోవటం కానీ, మీ మీదే బాధ్యతలు వదిలేసినట్టు ప్రవర్తించడం కానీ ఇలా ఉండి ఇక్కడ మీరు కష్టపడుతున్నారు, మీకోసం అసలు ఆలోచించకుండా ఎవరో మాటలు విని ఇబ్బంది పెడుతున్న మీ పార్ట్నర్లో మార్పు అయితే రావాలనుకుంటున్నారు. ఎస్ అండి, ఇక్కడ కొంచెం ఫైనాన్షియల్గా మరి మీరు చేసిన మంచో లేదంటే మిమ్మల్ని చూసో మీ పర్సన్కి జాబ్ రావటం కానీ, ఏదైనా ఒక బిజినెస్ అవకాశం రావడం కానీ సంథింగ్ ఏదో వస్తుంది. మీరు ప్రాక్టికల్గా ఆలోచిస్తారండి. ఏంటంటే ఒకళ్ళు ఏదో ఏవేవో చెప్తారు, కానీ మీరు నమ్మేవి నమ్ముతారు, మీరు చెప్పే సమాధానాలు చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఒక క్లియర్ కమ్యూనికేషన్ అనమాట. ఇక్కడ మీ సిచ్యువేషన్ బట్టి మీ మీద కొంచెం అభిమానంతో కానీ మీ మీద గౌరవంతో కానీ ఇక్కడ మీకు ఫైనాన్షియల్గా ఎవరో ఒక హెల్ప్ అయితే చేస్తున్నారండి. మీరు కూడా అనుకోవచ్చు ఇక్కడ మీ పర్సన్ మారుతారా లేదా, ఈ జాబ్ చేస్తారా లేదా, ఈ బిజినెస్ నిలబెట్టగలరా లేదా, నడుపుతారా లేదా, ఇలా మీ ఎన్ని ఆలోచనలకి ఒక క్లారిటీ అయితే వస్తుంది. అనుకోకుండా మీ పర్సన్లో మార్పు వచ్చి కొంచెం ఫైనాన్షియల్గా ఎదుగుతారు. అండ్ అలానే ఇక్కడ ఏంటి ఏస్ ఆఫ్ పెంటికల్స్. ఇప్పుడు మీరు కోరుకునేది ఏంటి? పర్సన్ తోటి లైఫ్ బాగుంటే మీరు కొంచెం సంపాదించడం కానీ, సంపాదించడం అంటే ఓ కోట్లు కాదండి, ఫైనాన్షియల్ ప్రాబ్లం లేకుండా, అప్పులు ఏమీ లేకుండా జీవితంలో ఒక మంచి జాబ్ కానీ, హౌస్, ఇల్లు, పిల్లలు ఏదైతే కోరుకున్నారో ఈ కోరుకున్నది మీకైతే దక్కబోతుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏంటంటే ఇక్కడ నుంచి మీ కర్మ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పటి వరకు పడ్డ కష్టాలు, బాధలు, సమస్యలు అనేవి ఎండ్ అయిపోతున్నాయండి. ఇప్పుడు స్టార్ట్ అయ్యేది ఏస్ ఆఫ్ పెంటికల్స్. మీరు కోరుకున్నట్టు పాజిటివ్ లైఫ్ అనేది స్టార్ట్ అయ్యింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ మీతో మాట్లాడకుండా మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటే వారి నుండి కాంటాక్ట్ అయితే వస్తుందండి. అండ్ అలానే మీరు ఏదైతే ప్రపోజల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ ప్రపోజల్ మీరైతే అందుకోబోతున్నారు. ఈ ప్రపోజల్ వల్ల మీ జీవితమే మారిపోతుంది. ఏదైతే మీరు ఇబ్బంది పడ్డారో, మిమ్మల్ని ఏ విషయాలైతే ఇబ్బంది పెడుతున్నాయో ఇవన్నీ దూరమయ్యి మీ జీవితం చాలా, అంటే ఇక్కడ మీ టైం అయితే నడుస్తుంది. మీకు ఒక మంచి రోజులైతే వస్తున్నాయని కూడా చెప్పవచ్చు. మీరు ఎన్ని కష్టాలు పడ్డారో ఇప్పుడు చవక రోజుల్లో డబ్బులు ఉండేవి కాదు, ఇప్పుడు చాలా ఖర్చులు ఎక్కువైపోతున్నాయి కదా. కానీ ఈ ఖర్చులలో కూడా మీ జీవితం అసలు ఏ ప్రాబ్లం లేకుండా అన్నీ సమయానికి సమకూరుతాయండి. అలాంటి లైఫ్ అయితే మీరైతే చూస్తారు. అంటే మీ పర్సన్ మారుతారు, మీరు కోరుకున్నట్టు జీవితం కూడా ఉంటుంది. మీ పర్సన్ మారుతారా లేదా అంటే ఎస్. అండ్ జస్టిస్ మీరు కోరుకున్నట్టుగానే జరుగుతుంది. ఏదైనా సరే ఇక్కడ 3rd పార్టీ సిచ్యువేషన్ అసలు లేదు. అంటే ఇప్పుడు రిప్లై ఇచ్చే విధానం ఎలా ఉంటుందో చూద్దాం. ఇది మీ పర్సన్ రిప్లేస్ అండి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ ఇలా కోరుకుంటున్నారు, ఇలా జరుగుతుంది. మరి వీరి పర్సన్ కూడా అసలు ఏం చెప్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు? 3rd పార్టీ వారైతే మీ పడి ఏడుస్తున్నారు, మీకు ఏదో తోడు పెట్టేస్తున్నట్టు, మీరు ఏదో బాగుపడిపోతున్నట్టు, మీ జీవితంలోని అసలు మీకు ఏమీ లేదు, అయినా కానీ మీ లైఫ్ అంత అందంగా ఉందని బాధపడుతున్నారండి. అండ్ మీ పర్సన్ కూడా ఇప్పుడు మీ గురించి ఏస్ ఆఫ్ పెంటికల్స్, ఎస్ మిమ్మల్ని బాగానే చూసుకోవాలనుకుంటున్నారు. ఇదిగోండి, ఎందుకంటే చెప్పడానికి ఏముంది, మీరు కోరుకున్నట్టు 3rd పార్టీ లేదు, ఏమీ లేదు. ఇక్కడ దైవం మీదే భారం వేశారు. ఇక్కడ మీరు కోరుకున్నట్టు మీతో ఉండాలనుకుంటున్నారు. ఇక్కడ ఫ్యామిలీ కనిపిస్తుంది, పిల్లలు కనిపిస్తున్నారు, పెళ్ళి కనిపిస్తుంది, అందమైన జీవితం కనిపిస్తుంది, డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో మీ పర్సన్ కూడా అదే చెప్తున్నారు. మీరు వారికి దైవం ఇచ్చిన గిఫ్ట్ లాంటి వాళ్ళు. అంటే అందరికీ దొరకని అదృష్టం వీరికి దొరికింది, అది మీ రూపంలో. అండ్ మీతో ఒక మంచి జీవితం అయితే ఉంటుంది. ఈ జీవితం నిలబెట్టుకోవాలనుకుంటున్నారు. అండ్ అలానే మీతో పెళ్లి జరిగినా సరే అందంగానే ఉంటుంది, ఆనందంగానే ఉంటుంది జీవితం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. జరిగే విషయాలు కూడా ఇయ్యే. ఇక్కడ 3rd పార్టీ వారికి ఆస్కారం అయితే లేదు. వాళ్ళ మాట అసలు పట్టించుకోవట్లేదండి. ఒక టాక్సిక్లా వాళ్ళు బిహేవ్ చేస్తుంటే మిమ్మల్ని తలుచుకుంటే కొంచెం జాలి పడుతున్నారు. అంటే వీరికి మీకు డిఫరెన్సెస్ తెలుసుకుంటున్నారు. మీ మనస్తత్వం ఏంటి, వీరి మనస్తత్వం ఏంటి. వీళ్ళతోటేమో టార్చర్లా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని తలుచుకుంటేనే కొంచెం బాధపడుతున్నారు. అది ఇక్కడ 9 ఆఫ్ పెంటికల్స్ చెప్పాను కదా, ఎనర్జీస్. వీరు ఒక డబ్బు మనిషి అండి. మిమ్మల్ని చూసి ఏడుస్తున్నారు. మీరేమో మీ పర్సన్ బాగుపడితే మీ జీవితం బాగుంటుందని మీరు అనుకుంటున్నారు. మీ పర్సన్ ఏమో ఇక్కడ స్టార్టింగ్లో మీ మీద బ్యాడ్ ఇంప్రెషన్ అయ్యి ఉండొచ్చండి, ఒక మాటల పరంగా కానీ వీళ్ళు ఆలోచించే విధానంలో కానీ. ఇప్పుడు మీరు ఎప్పుడో చెప్పిన మాట ఇప్పుడైనా గుర్తొచ్చి అందులో మంచి అన్నది ఉందని నిజాలు తెలుసుకుని మీ మాట విలువ తీసుకుంటున్నారు, మీ మాటలో విలువ పెంచుతున్నారు. ఇప్పుడు మీరు వీరికి ఒక అందమైన వారు అండ్ అలానే ఒక రకంగా మిమ్మల్ని చూస్తే ఒక అఫీషియల్ లైఫ్గా అనిపిస్తుందండి. ఈ వీళ్ళ సలహాలు చూస్తేనేమో స్వార్థంగా చెప్పే మాటలు ఉన్నాయి. మీతో జీవితం ఉంటేనేమో చూసే వాళ్ళకి అండ్ చెప్పే వాళ్ళకి కూడా అందంగా చూసే వాళ్ళకేమో మీతో ఉంటే అందంగా జీవితం కనిపిస్తుంది, అండ్ చెప్పడానికి కూడా అందంగా ఉంటుంది, అంటే మర్యాదగా గౌరవంగా కూడా ఉంటుంది కదా, అలా చెప్తున్నారు. అండ్ 3rd పార్టీ వారి గురించి కూడా ఫైనల్గా ఏం చెప్తున్నారు, మీతో అయితే లైఫ్ అయితే స్టార్ట్ చేస్తారు, మీతో మాట్లాడతారు. 3rd పార్టీ వారు లేదు, ఏమీ లేదు. 3rd పార్టీ వారు అయితే ఏడుస్తున్నారండి. 3rd పార్టీ వారేమో మీ పర్సన్ తోటి గొడవ పడుతున్నారు. మరి 3rd పార్టీ వారి గురించి ఏమంటున్నారు చూద్దాం. కింగ్ ఆఫ్ కప్స్, ఇదిగోండి 7 ఆఫ్ కప్స్. వీళ్ళు అవకాశవాదులు అంటండి. ఇప్పుడు వీళ్ళు డబ్బు ఇచ్చినా, వీళ్ళు ఏమైనా హెల్ప్ చేసినా, వీళ్ళు ఏమైనా అంటే అవతల వాళ్ళకి ఈ మీ పర్సన్కి 3rd పార్టీ వారు చూస్తుంటే అవకాశవాదులుగా కనిపిస్తున్నారు. అంత పెద్ద నచ్చట్లేదండి. తలుచుకుంటే వీళ్ళు ఎక్కువ మనీ మైండెడ్ పర్సన్ అని అయితే అనుకుంటున్నారు. వీళ్ళైతే మనీ ఒక ఏంటి బ్రెయిన్ వాష్ చేశారు, కానీ బ్రెయిన్ వాష్లో కూడా వాళ్ళకి అర్థమైంది ఏంటి, వీళ్ళు స్వార్థంగా వీళ్ళని ఏదో తప్పుదారి పట్టించాలని అనుకుంటున్నారు. వీరి జీవితం కోరుకున్నట్టు వీరు నచ్చినట్టు ఉండాలనుకున్నారు మీ పర్సన్ అయితే. ఈ 3rd పార్టీ వారైతే ఇలా మాట్లాడుతున్నారు. ఈ 3rd పార్టీ వారు ఫైనల్గా మీ పర్సన్ తోటి ఏం మాట్లాడుతున్నారో చూద్దాం, మీ గురించి ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. యూనివర్స్, ఈ 3rd పార్టీ వారు పర్సన్ దగ్గర ఏం మాట్లాడుతున్నారు?
ఇదిగోండి, అసలు మిమ్మల్ని విడగొట్టాలని అయితే చూస్తున్నారు. ఇదిగోండి, ఈ 3rd పార్టీ వారు మీ పర్సన్ తోటి గొడవలు పడుతున్నారండి. మీతో మాట్లాడినా మీతో అసలు మాట్లాడకుండా చేస్తున్నారు. మీ పడైతే ఏడుస్తున్నారు. ఈ 3rd పార్టీ వారు అసలు మీరు చెడిపోవాలని అయితే కోరుకుంటున్నారండి. ఇదిగోండి, ఇక్కడ మీతోటి ఉండడం ఈ పర్సన్ మీతో ఉండటం అసలు ఇష్టమైతే లేదు. ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా అయితే వచ్చాయండి. 3rd పార్టీ వారైతే ఘోరంగా గోల పెడుతున్నారు, గొడవ పడుతున్నారు. ఈ పర్సన్ తోటి చాలా గొడవలు పెట్టుకుంటున్నారు. మీరైతే అస్సలు నచ్చట్లేదండి. మీరు నాశనం అయిపోవాలని కోరుకుంటున్నారు. అండ్ మీరు బాగుపడితే చూడలేకపోతున్నారు. మీ పర్సన్ ఏదో తోడు పెట్టేసినట్టు, మిమ్మల్ని చూసుకుంటున్నట్టు, మీతో ప్లాన్ చేస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. మరి ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. మీకు ఈ రీడింగ్ నచ్చితే లైక్ చేస్తారని ఆశిస్తున్నానండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Thank you to all.